హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So మనమైతే చెప్పుకున్నాం కదండి, ఋతుపవనం అయితే విస్తరించడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో అని చెప్పేసి. సో మోస్తారు వర్షాలు అయితే కొన్ని చోట్ల కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు అయితే కురుస్తున్నాయని చెప్పేసి మనమైతే చూడొచ్చు. అయితే ఫర్దర్గా మనకి ఈ వీక్ అంతా నెక్స్ట్ వీక్ ఏ విధంగా ఉండబోతుంది వాతావరణం అనేది ఒకసారి చూస్తే, ఇక మన ఉత్తరాంధ్ర అదేవిధంగా దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో చూసుకుంటే మనకి మ్యాక్సిమం మనకి తేలికపాటి వర్షాలు మాత్రమే కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి మనమైతే చూడొచ్చు. ఈ వీక్ నెక్స్ట్ వీక్ కూడా అప్ టు మనకి ఫస్ట్ సెకండ్ జూలై వరకు మనకైతే తేలికపాటి వర్షాలు మాత్రమే కురిసే అవకాశం అయితే ఉంటుంది. మోస్తారు నుంచి కానీ అంతకు మించి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే లేదని చెప్పేసి చూడొచ్చు ప్రజెంట్ ఉన్నటువంటి డేటా ప్రకారం. కొన్ని చోట్ల అక్కడక్కడ మాత్రమే మోస్తారు వర్షం కురిసే అవకాశం అయితే ఉంటుంది. మ్యాక్సిమం మనకి యావరేజ్ తీసుకుంటే తేలికపాటి వర్షం మాత్రమే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. అయితే అది ఎక్కడెక్కడ ఏ విధంగా ఉంది అని చెప్పేసి చూస్తే ఇక్కడ మనకి శ్రీకాకుళం, ఇచ్చాపురం, టెక్కలి, సోంపేట, అదేవిధంగా పార్వతీపురం, bobbili, పాలకొండ, గజపతి నగరం, విజయనగరం, అరకు వ్యాలీ, ఎస్కోట, పాడేరు, విశాఖపట్నం, నర్సీపట్నం ఇవన్నీ కూడా మనకి తుని ఇవన్నీ కూడా మనకి తేలికపాటి వర్షాలు మాత్రమే ఉన్నాయని చెప్పేసి చూడొచ్చు అప్ టు మనకి జూలై సెకండ్ వరకు. ఇక మనకి ఏలూరు, విజయవాడ, మచిలీపట్నం, చీరాల, ఒంగోలు ఇవన్నీ కూడా మనకి తేలికపాటి వర్షాలు కూడా పడే అవకాశం అయితే తక్కువ మొత్తంలో కనిపిస్తుందని చెప్పేసి ఇక్కడైతే చూడొచ్చు. ఇక మన రాయలసీమ జిల్లాలో అదేవిధంగా దక్షిణ కోస్తాలో చూసుకుంటే నెల్లూరు, గూడూరు, సూళ్లూరుపేట, తిరుపతి ఇవన్నీ కూడా తేలికపాటి వర్షం మాత్రమే కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో మనకి సాయంత్రం ఎనిమిది నుంచి ఎనిమిది ఆ ప్రాంతంలో మనకైతే ఉత్తర రాయలసీమ జిల్లాలో తేలికపాటి నుంచి కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్పేసి ఇక్కడ చూడొచ్చు. ఎక్కువ మొత్తంలో మనకి పొద్దుటూరు, అదేవిధంగా ఆళ్ళగడ్డ, నంద్యాల, అదేవిధంగా మనకి ఆత్మకూరు, నెక్స్ట్ మనకి కర్నూలు ఇవన్నీ కూడా కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. ఇరవై ఒకటి కూడా పడే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి ఇక్కడ చూడొచ్చు. ఏదైనప్పటికీ కూడా ఇక గాలి విషయంలో చూసుకుంటే రాయలసీమ జిల్లాలో మనకి గాలి తీవ్రత ఎక్కువ మొత్తంలో ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. గంటకి నలభై ఐదు నుంచి యాభై ఏడు కిలోమీటర్ల వేగంతో మనకైతే ఎంటైర్ రాయలసీమ జిల్లాలో గాలులు వీచే అవకాశం అయితే ఎక్కువ మొత్తంలో బలంగా వీచే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. అప్ టు మనకి జూలై ఫస్ట్ వీక్ వరకు మనకి గాలి తీవ్రత ఈ విధంగానే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. ఎక్కువ మొత్తంలో మనకి గాలులు అనేవి ఎంటైర్ రాయలసీమ జిల్లాలో వీచే అవకాశం అయితే ఉన్నాయని చెప్పేసి చూడొచ్చు. సో ఏదైనప్పటికీ కూడా గాలి తీవ్రత అనేది ఎంటైర్ రాయలసీమ జిల్లాలో ఎక్కువ మొత్తంలో ఉంది. విశాఖపట్నంలో కూడా మనకి ఇరవై ఒకటో తారీఖు అంటే సాటర్డే మనకి యోగా డే రోజు కూడా మనకైతే తేలికపాటి వర్షం అనేది పడే అవకాశం అయితే మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో ఉంటుంది విశాఖపట్నంలో. అదేవిధంగా మనకి గాలి తీవ్రత కూడా ఈ రోజు మాదిరిగానే మనకి గంటకి ముప్పై ఐదు నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలి వీచే అవకాశం అయితే ఎంటైర్ విశాఖపట్నం జిల్లాలో మనకైతే ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఎంటైర్ మనం చూసుకుంటే ఏదైనప్పటికీ కూడా ఎక్కువ మొత్తంలో గాలి తీవ్రత అనేది ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. తేలికపాటి వర్షాలు అనేవి అక్కడక్కడ ఉంటాయి. అంతకుమించి చెప్పుకోదగ్గ వాతావరణం అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే లేవని చెప్పేసి అప్ టు జూలై సెకండ్ వరకు మనం అయితే చెప్పొచ్చు. ఇక మనం ఎక్కువ మొత్తంలో గాలి తీవ్రత అనేది ఎంటైర్డ్ రాయలసీమ జిల్లాల్లో ఉండబోతుంది. ఇక అదేవిధంగా ఇరవై రేపు ఎల్లుండి అంటే ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో మనకి ఉత్తర రాయలసీమ జిల్లాలైనటువంటి నంద్యాల ఇవన్నీ ఎక్కువ మొత్తంలో వర్షం కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పి చూడొచ్చు. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి weather అప్డేట్స్. రేపు weather అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో weather news for Andhra.